టీచర్స్ మీరు చేయలేని పని చేస్తున్నాను ట్రస్మా. ఇంతకుముందు వీడియో పెట్టాను, ట్రస్మా తస్మా జాగ్రత్త అని. ఒకవైపు తెలంగాణ ప్రభుత్వం ట్రస్మా చిన్న చిన్న బడ్జెట్ స్కూల్ని ఇబ్బంది పెడతా ఉంటే మీ ట్రస్మా రాష్ట్ర నాయకుడు శేషగిరిరావు గారు వెళ్ళి ఏకంగా GHMC ఎన్నికల్లో trsకి మద్దతు ఎట్లా మద్దతు ఇచ్చారండి? ఎట్లా మద్దతు ఇచ్చారు? యజమానులు చెప్తే గురువులు వింటారా? మీ స్కూల్లో మీ దగ్గర పనిచేస్తున్నప్పుడు మీరు పని చెప్తే చేస్తారా, ఓటు మేము వేస్తారా? 2000 మంది యాజమాన్యులుంటే 20 లక్షల మంది విద్యా సంస్థకు సంబంధించిన వాళ్ళు ఉన్నారు. యజమాని చెప్పిన మాట ప్రభుత్వం కూడా గుర్తించాలి. trs ప్రభుత్వానికి యాజమాన్యం మద్దతు ఉండొచ్చు కానీ గురువుల మద్దతు లేదు అని క్లియర్గా చెప్తా ఉన్నా. మీరు ఎందుకండి గురువులను ఈ రోజున GHMC ఎన్నికల్లో పెట్టుకోవాలా? భయపడుతున్నారు. మళ్ళీ ఇంకో తప్పు చేశారు. గురువులు డ్యూటీలో ఉంటేనే మీరు దుబ్బాకలో ఓడిపోయారు. గురువులు బయట ఉంటే తప్పకుండా GHMCలో ఓడిపోతారు. వాళ్ళు ఇంకెక్కువ ప్రచారం చేస్తారు. దుబ్బాక ఓటమిని సోషల్ మీడియా ద్వారా మీ trs నాయకులు చాలామంది చూసే ఉంటారు. గురువులు ఇబ్బంది పడుతున్న వాళ్ళు ఆదుకోమని కనీసం ఎవరైనా ఒకరు చేరాల్సి.